జూలై పంతొమ్మిది. జారి ప్రక్కకు తొలగిపోతున్నారా? ఇశ్రాయేలీయుల పాపం విశ్వాసభ్రష్టత్వం, జీవం గల దేవుని నుండి తొలగిపోవడం. విశ్వాసభ్రష్టత్వం అంటే ఒకరి విశ్వాసాన్ని త్యజించడం మరియు అందుకని శాశ్వతంగా శిక్ష విధింపబడటమేనా? కాదు. ఇశ్రాయేలు జనాంగం తమ జీవితాల పట్ల దేవుని చిత్తాన్ని తిరస్కరించడం ద్వారా మరియు మొండితనంతో తమకిష్టమైనట్టు ఐగుప్తుకు తిరిగి వెళ్లాలని కోరుకోవడం ద్వారా జీవం గల దేవుని నుండి తొలగిపోయారు. దేవుడు వారిని ఐగుప్తుకు తిరిగి వెళ్ళనీయలేదు. సరికదా, ఆ అరణ్యంలో ఆయన వారిని క్రమశిక్షణలో పెట్టాడు. నిజ విశ్వాసులకు నిత్యమైన రక్షణ ఉంది, ఎందుకంటే వారు వారి కోసం నిత్యం విజ్ఞాపన చేసే సజీవుడైన రక్షకుని నమ్ముతున్నారు గనుక. అయితే ఈ మనోధైర్యం పాపానికి సాకు కానేరదు. దేవుడు తన పిల్లలను క్రమశిక్షణలో పెడతాడు. దేవుని వాక్యాన్ని సందేహించి ఆయనకు విరోధంగా తిరుగుబాటు చేసే విశ్వాసులు పరలోకం పోగొట్టుకోరు, కానీ వారికి నేడు స్వాస్థ్యమైన ఆశీర్వాదాలు తప్పక పోగొట్టుకుంటారు మరియు వారు దేవుని దండన అనుభవిస్తారు. నేటి వచనం: నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. మత్తయి ఇరవై ఎనిమిది ఇరవై. దేవుని వాక్యం నుండి మరిన్ని వచనాలు. కీర్తన తొంభై ఐదు మరియు నూట ముప్పై తొమ్మిది, మత్తయి ఇరవై ఎనిమిది పదిహేడు నుండి ఇరవై వరకు, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటి నుండి ఐదు వరకు, హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. చేయాల్సిన పని: మీరు పరలోకంలో ఏ మూడు విషయాల కొరకు ఎదురు చూస్తున్నారో చెప్పండి. వాటిని నేటి మీ కార్యకలాపాల్లో మరియు అనుభవాల్లో పెంపొందించడానికి గల మార్గాలు వెతకండి. ఉదాహరణకు, మీరు పరలోకంలో దేవుణ్ణి ఆరాధించడానికి కనిపెడుతున్నట్లయితే నేడు ఆయనను ఆరాధించండి. ఒకవేళ మీరు ఇతరులతో సమాధానంగా సదవగాహనతో జీవించడానికి ఎదురు చూస్తున్నట్లయితే దానికోసం ఇప్పుడు ప్రయాసపడండి. పరలోకం గురించి మీ ఆశల్ని పెంపొందించుకోవడం మీకు దేవుని నుండి తొలగిపోకుండా ఉండడానికి సహాయపడగలదు. మీ ఎడల దేవుని నమ్మకత్వానికై ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి.
దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.